పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా?
ఈ డబ్బా ఏంటంట పిల్ల గురించి మాట్లాడతానని చెప్పి ఆ రోజుల్లో ఆ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించడం ఏంటి? జరిగింది రెండు వేల పదిహేడు మీ ప్రభుత్వ హయాంలోగా. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందా? జగన్మోహన్ రెడ్డిని ఏంటంటే ప్రశ్నించేది నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే ధైర్యం ఉందా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రశ్నించాలా? కేసు ఎప్పుడు జరిగింది? రెండు వేల పదిహేడులో జరిగితే ప్రశ్నించాల్సింది మిమ్మల్ని, చంద్రబాబు నాయుడిని కదా. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి కదా. భాగస్వాములం కదా మనం. మనల్ని మనం ప్రశ్నించుకోకుండా ఆ రెండు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం ఏంటి? నాకు అర్థం కాలేదు. లాజిక్ ఏంటో చెప్పండి.
మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి.
మీరున్నారుగా మీరున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారి మీద ఏగ వాలినా మీరు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఆ విషయం అందరికీ తెలుసు. దాని గురించి ఏ ఏ డౌట్ లేదండి. దాని గురించి కాదు మనం మాట్లాడు, సుగాలి ప్రీతి గురించి మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు ఎందుకు వచ్చారు మధ్యలో? ఆయన ఎందుకు పెద్ద మనిషి, ఆయన గురించి ఎందుకు ఇప్పుడు?